తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రజారంజక పాలనకు ఆకర్షితులై కాంగ్రెస్‌లోకి చేరికల జోరు పెరుగుతుందని టీపీసీసీ సభ్యులు దేప భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. మహేశ్వరం నియోజకవర్గం రామకృష్ణాపురం డివిజన్ బీఆర్ఎస్ పార్టీ మహిళా జనరల్ సెక్రటరీ అనురాధ మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు టీపీసీసీ మెంబర్ దేప భాస్కర్ రెడ్డి సమక్షంలో చిలుక ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి దేప భాస్కర్ రెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా దేప భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఇస్తున్న పారదర్శకమైన మరియు పేదల పక్షపాతి పాలనకు ప్రజలు హర్షిస్తున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలోకి వెళ్తుండటంతో ఇతర పార్టీల నాయకులు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. రానున్న గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల నేపథ్యంలో డివిజన్లోని బీఆర్ఎస్, బీజేపీ నాయకులు వరుసగా పార్టీలోకి చేరుతుండటం శుభపరిణామం. మహేశ్వరం నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో నడిపించడమే మా లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణాపురం డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పూర్ణ గణేష్ నేత, ఏఎంసీ డైరెక్టర్ బండి మధుసూదన్ రావు, ఆలయ కమిటీ చైర్మన్ సురేష్, తలాటి రమేష్ నేత, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు ముప్పిడి లింగస్వామి గౌడ్, జ్ఞానేశ్వర్ యాదవ్ యాదవ్ పెద్దపూర సైదులు, భూపాల్ రెడ్డి, సంతోష్, రేణుక, స్వరూప, మాధవి, కవిత, ప్రమీల, రమాదేవి, లక్ష్మీబాయి.